బాపట్ల జిల్లా కర్లపాలెం ప్రాథమిక పాఠశాలలో ఎస్ఎంసి సభ్యులకు ఒకరోజు శిక్షణ తరగతి సమావేశం నిర్వహించారు. సమావేశంలో అందరూ కలిసి సమిష్టిగా పాఠశాల అభివృద్ధి కృషి చేద్దామన్నారు. కార్యక్రమంలో పాఠశాల chairman Valluri Lakshmipriya, vice chairman G Anjaneyulu, S M C సభ్యులు, ఉపాధ్యాయులు ఎం ఇందుమతి, డిఎల్ ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
ఉదయం పది గంటలకు ఎస్ఎంసి సమావేశం జరిగింది. సమావేశం చైర్మన్ అధ్యక్షతన జరిగింది. ఇందులో భాగంగా ఒకరోజు మరి పాఠశాల యాజమాన్య కమిటీలో ఉన్న సభ్యులకి శిక్షణా తరగతి మరియు సమావేశము దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగా తల్లిదండ్రులు భాగస్వామ్యంతోనే పాఠశాల అభివృద్ధి సాధ్యపడుతుందని తల్లిదండ్రులకు తెలియపరిచాము. పాఠశాలలో మీ విద్య మీ పిల్లల్ని చదివిస్తున్నప్పుడు మరి బాగోగులు లేక పాఠశాలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు మా ప్రధానోపాధ్యాయులతోనూ మరియు తోటి టీచర్లతో ఉపాధ్యాయులతో మాట్లాడి మీ పిల్లల యొక్క ప్రగతిని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. మరియు పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఏర్పాటుకి మనందరం సమిష్టిగా కృషి చేయాలి. ప్రభుత్వ నిబంధనలు అనుసరించి మరి ఎండిఎం మధ్యాహ్న భోజన పథకం కూడా ప్రభుత్వ నిబంధనలు అనుసరించి చక్కగా నాణ్యంగా వడ్డించాలని కమిటీ వారు ఎండిఎం చేసే వారికి తెలియపరచడమైంది. వారు కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా మెనూ ప్రకారంగానే ఆ క్వాలిటీతో కూడిన మధ్యాహ్న భోజన పథకాన్ని పిల్లలకు మరి అందిస్తున్నారు. అందరము కలిసి పాఠశాల యొక్క అభివృద్ధికి కృషి చేయాలని నేను తెలియజేస్తున్నాను. మరి పాఠశాల యొక్క అభివృద్ధిలో భాగంగా వాటికి కావాల్సిన మౌలిక సదుపాయాలు మనబడి మన భవిష్యత్తు ద్వారా పాఠశాల కొంతవరకు అభివృద్ధి ప్రభుత్వం యొక్క సహకారంతో గతంలో జరిగింది. ఇంకేనో జరగవలసిన పనులు ఉన్నట్లయితే మీ అందరము మనందరం కలిసి స్థానిక దాతల సహకారంతో పాఠశాలను ముందుకు తీసుకెళ్లాలని, పాఠశాల యొక్క పిల్లల ప్రగతి లేక పాఠశాల అభివృద్ధికి మన వంతుగా మనం కృషి చేద్దామని తెలియపరుస్తూ మరి మీ అందరికీ కూడా మరి పాఠశాలలో అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని తెలియజేసుకుంటున్నాం.